Praise the lord అందరికీ. చాలామంది అయితే ఫైనాన్షియల్గా చాలా సఫర్ అవుతుంటారనమాట. నా దగ్గర డబ్బులు నిలవట్లేదని, అప్పులు ఎక్కువ అయిపోయినాయని చాలా బాధపడుతుంటారు. ఎలా తీరేది అవి, మార్గం ఏంటి అని ఓను బుర్ర గోక్కుంటుంటారు. చిన్న విషయం చెప్తాను చూడండి. పక్షులు ఉదయం లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే అరుస్తూ దేవుణ్ణి స్తుతిస్తాయి. దినమంతయు కూడా వాటికి ఆహారం కావాలి కాబట్టి దేవుణ్ణి అడుగుతాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికి ఇస్తాయి. తర్వాత లేచి వాటి పనికి వెళ్తాయి, ఆహారం సంపాదించుకుంటాయి. అదే మాదిరి మనమైనా కూడా అంతే. ఉదయం లేవగానే ఫస్ట్ దేవునికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సెల్ ఫోన్ ఎత్తుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఉదయం త్వరగా లేవాలి. ఎనిమిదికి తొమ్మిదికి అలా కాదు, త్వరగా లేచి అంటే వేకుజామునే లేచి దేవుణ్ణి ప్రార్థించాలి, మొరపెట్టాలి, దేవుణ్ణి అడగాలి. ప్రభా, ఈ దినమంతయు నాకు అవసరమైన ప్రతిదీ అందించండి అని దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు ఇస్తాడు. చాలామంది నిద్ర లేవరు, లేటుగా లేస్తారు. నిద్ర లేటుగా లేవడం వల్ల ఏమవుతుందంటే దరిద్రం వెంటాడుతుంది. బైబిలే చెప్తుంది, ఎక్కువ నిద్రపోతే చింపిరి గుడ్డలు ధరిస్తారంట. అంటే చూడండి, చింపిరి గుడ్డలు ధరిస్తారంట. అందుకే ఎక్కువ నిద్రపోకూడదు, కానీ ఉదయం త్వరగా లేచి దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. దినమంతయు కూడా అవసరమైన ఆహారం కావచ్చు, బట్టలు కావచ్చు, డబ్బులు, అన్ని విషయాల్లో కూడా దేవుడే సాయం చేస్తాడు. దేవుడు ఏమన్నా అడుగుతున్నాడా? ఫ్రీగానే ఇస్తాడు కదా. ప్రార్థన చేస్తే ఫ్రీగానే ఇస్తాడు కదా. నిన్ను మళ్ళీ ఎక్స్ట్రాగా నేనేం అడగట్లేదు కదా. మరి ప్రార్థించడానికి కూడా, నిద్ర త్వరగా లేవడానికి కూడా ఏంటి నీకు ప్రాబ్లం ఏంటి? నువ్వు మాత్రం నిద్ర త్వరగా లేవు, దేవుణ్ణి ప్రార్థించవు, ఏం చేయవు. కానీ దేవుడైతే నీకు అన్నీ ఇచ్చేయాలనా? ఒకసారి ఆలోచించండి. Praise the Lord.